నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కాకినాడ జిల్లా పిఠాపురం పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో నియోజకవర్గం అధికారులు ప్రజల సమస్యలు పరిష్కారం చూపడంలో విఫలం అవుతున్నారని జిల్లా కలెక్టర్ వరకు కూడా పవన్ జపం తప్ప ప్రజల జపం లేదని పిఠాపురం ప్రజలు సమస్యలు పరిష్కారానికై నియోజకవర్గం పరిధిలో పాడా కార్యాలయం ఏర్పాటు చేసి మూడు మండలాల అధికారులతో ప్రజా సమస్యలు పరిష్కార వేదిక ఏర్పాటు చేయడం అభినందించారు.
ఈరోజు ఈ ప్రజావేదికకి మళ్ళీ మూడోసారి కంప్లైంట్ మున్సిపల్ ఆఫీస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ పిఠాపురం మున్సిపల్ ఆఫీస్లో వచ్చిన కన్జ్యూమర్స్కి డెత్ కానీ బర్త్ కానీ లేదంటే ఏదైనా పనులు కట్టినా కానీ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళే తరుణంలో ఆఫీసులో చైర్స్ కానీ వాటర్ ఫెసిలిటీ కానీ టాయిలెట్ ఫెసిలిటీ కానీ ఏమీ లేవండి. ఈరోజు మళ్ళీ మూడోసారి మళ్ళీ పీడీ గారికి మేము ప్రజావేదికలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది తొందరగా పూర్తి చేస్తే వచ్చిన కన్జ్యూమర్లకి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి మళ్ళీ కంప్లైంట్ చేసాము. ఈ ప్రజా సమస్యని పరిష్కరించకుండా ఇలాగ నానుస్తున్నారు తప్ప ఈ పై అధికారులు కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఏదో కంప్లైంట్ తీసుకుంటున్నాం, కంప్లైంట్ అడుగుతున్నాం, పెట్టించుకుంటున్నాం, అదే కంప్లైంట్ ఇన్ఫార్మ్ చేస్తున్నాం అన్నట్టుగా వస్తుంది తప్ప గత మూడు వారాలుగా ఈ కంప్లైంట్ అలాగే ఉంది. దయించి ఈ అధికారులు పట్టించుకుని తొందరగా ఈ ఈ యొక్క సమస్యని పునరావృతం కాకుండా వెంటనే చేయాలనుకుంటే పెద్ద సమస్య కాదు, పెద్ద పనే కాదు, పెద్ద టైమే కాదు. ఇది ఒక రోజు రెండు రోజులు వన్ వీక్ బిలో కంప్లీట్ చేసే పని ఇది. బాత్రూమ్లు కట్టడం, టాయిలెట్లు అరేంజ్ చేయడం అనేది వన్ వీక్ ఎక్కువ మున్సిపల్ ఆఫీస్లో. తర్వాత వాటర్ పెడతాం అనేది పెద్ద పని కాదు. నాలుగు డ్రమ్ములు పెట్టి అక్కడ గోడ మీద పెట్టి సరిపోద్ది. అదేవిధంగా చైర్స్ కానీ బల్లలు కానీ అక్కడ ఎత్తే వెరీ హ్యాపీ, పెద్ద పని కాదు. మున్సిపాలిటీలో మున్సిపల్ అధికారులు చేసే పని ఇది. అది తొందరగా మీరు ఈ పని పూర్తి చేస్తారని ఆశిస్తున్నామండి. మేము వేరే విధంగా వేరే కక్షపూరితమైన కంప్లైంట్లు గట్రా కాదు. వచ్చిన కన్జ్యూమర్కి ఏమైనా ఇబ్బంది అయితే మీరే ఇబ్బంది పడాలో ఫ్యూచర్లో అని చెప్పేసి మేము గత మూడు వారాలుగా మేము దళిత బహుజన పార్టీగా డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ కూడా చేస్తున్నామండి. జై భీమ్.
పిఠాపురం నియోజకవర్గానికి ఒక సినిమా స్టార్ ఎమ్మెల్యే అవ్వడం అనేది ఇది అదృష్టమో లేదా దురదృష్టమో మేము ప్రజా సంఘాలుగా ఇలా సిపిఐ పార్టీగా మేము చాలా బాధపడుతూ ఉన్నాం. ఎందుకంటే ఆయన సినిమాల్లో యాక్టింగ్ చేసినట్టే తన నియోజకవర్గంలో మూడు మండలాల్లో ఉన్న కలెక్టర్ దగ్గర నుంచి రెవెన్యూ గ్రామ అధికారి దాకా కూడా ఒక యాక్టింగే నేర్పించాడు తప్ప ప్రజా సమస్యలు పరి పరిష్కరించే విధంగా వాళ్ళకి ఆదేశాలు జారీ చేయట్లేదు. ఎందుకంటే ప్రజలు ఇలా ఫిర్యాదులని చేస్తూ ఉన్నారు, ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం అవ అవడం లేదు. ఈ ప్రజా ఫిర్యాదుల వేదిక కలెక్టర్ ఆఫీసులో కానివ్వండి, పిఠాపురం నియోజకవర్గం సంబంధించిన పాడా కార్యాలయంలో కానివ్వండి, ఇలా వారం వారం పెడతానే ఉన్నారు. ప్రజలు అర్జీలు పనులు మానేసుకుని డబ్బులు ఖర్చు పెట్టి ఈ ఈ పాడ కార్యాలయం దగ్గరికి వస్తూ ఉన్నారు. ఈ ఈ పాడ కార్యాలయంలో ఫిర్యాదు చేసినా కూడా ఏ ఒక్క ఫిర్యాదు కూడా పరిష్కారం కావడం లేదు. ఇక్కడ ఫిర్యాదు తీసుకోవడం, మళ్ళీ దాన్ని క్లోజ్ చేయడానికి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని పిలిపించి సంతకాలు పెట్టించుకోవడానికి పిలుస్తున్నారు తప్ప సమస్య పరిష్కరించడానికి మాత్రం అక్కడ పొజిషన్కి వెళ్ళి ఏంటనేది చూసిన సందర్భం లేదు. దీని ఈ కార్యక్రమం ద్వారా మాత్రం పిఠాపురం నియోజకవర్గ ప్రజలు చాలా నిర్ల చాలా నిరీక్షణ చెందుతూ ఉన్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు. ఈ కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారు మంచి ఉద్దేశంతోనే పెట్టుండొచ్చు, కానీ ఇక్కడ ఈ ప్రజలకు మాత్రం మంచి జరగట్లేదు. ఈ వారం ఏదో టీ బిస్కెట్ ఇచ్చి తినేసి వెళ్ళిపోయినట్టుగానే ఉంటుంది తప్ప ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం అవడం లేదు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మా పిఠాపురం నియోజకవర్గంలో అధికారులు పనితీరు మీద దృష్టి పెట్టి ప్రజలు పడుతున్న సమస్యల మీద ప్రతి సమస్య కూడా పరిష్కారం అయ్యే దిశగా ఆలోచించాలి తప్ప మీరు విజయవాడకి హైదరాబాద్కి పరిమితం అయిపోతుంటే ఈ లెక్కలు ఎలాగ ఉంటాయి ఎలాగ ఉందని ఏ ఒక్క అధికారి కూడా బాధ్యత లేకుండా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ పిఠాపురం మున్సిపాలిటీలో ప్రతి అధికారి దగ్గర కూడా ప్రతి విషయం మీద కూడా లంచాల పరమ సాగుతూ ఉంది. ఇక్కడ ఒక రిటైర్ అయిపోయిన అవుట్సోర్సింగ్ కార్మికుని అడ్డు పెట్టుకుని పన్నుకి పదిహేను వేలు దగ్గర నుంచి పదిహేను వేల వరకు వసూలు చేస్తూ ఉన్నారు. ఇది ఇప్పుడు ఇది వరకు డైరెక్ట్గా లంచం అడిగేవారు, ఇప్పుడు కొత్త సిస్టంగా రిటైర్ అయిపోయిన ఆ ఎంప్లాయీస్ని అడ్డు పెట్టుకుని ఇలాగ పన్నుల మీద ప్రజ ప్రజల మీద వేలుకు వేలు లంచాలు తీసుకుని పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని అటు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మా నియోజకవర్గం మీద దృష్టి పెట్టి అధికారుల పని మీద పర్యవేక్షణ చేసి ప్రజలకు న్యాయం జరిగేలా ప్రతి సమస్యని పరిష్కారం అయ్యేలాగా కృషి చేస్తారని మేము ప్రజా సంఘాలుగా సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.